నన్ను బాగా వస్తుంది టీవీ నైన్ అదే టీవీ వెనక గురికి వస్తుంది అంటే ఆకాశమే మీద ఉన్నేసినట్టున్నది ఆమెకు తెలిసి మాట్లాడుతున్నారు తెలుగు మాట్లాడుతుందో తెలుస్తలేదు సుదీర్ఘ నలభై సంవత్సరాల రాజకీయ జీవితం ఉండి ఒక పర్యాయం సంతి అధ్యక్షునిగా ఆరు పర్యావరణాలు ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తిని నువ్వు మూడు సంవత్సరాలను ఒక అవినీతి చైర్మన్ జగిత్యాల పట్టణంలో ఏదైతే కరెక్ట్ చైర్మన్ ఎవరు లేరు అలాంటి వ్యక్తి గు ఆయన విమర్శించడం అంటే చాలా బాధకరం గతంలో కూడా చాలాసార్లు మేము మా నాయకులు చెప్పడం జరిగింది ఈ మున్సిపల్ అవినీతి మీద మా ఫ్లోర్ లీడర్ గారు దుర్గే గారు కానీ జయశ్రీ మేడం కానీ కౌన్సిలర్ గారు ఎన్ని ఫిర్యాదు చేసిన అధికారం పట్టించుకోవడం లేదు మనం ప్రతి నెల ఏజెండా మీద పాంప్లైంట్ తీస్తేనే మంచిగా ఈ జయించిన ప్రజలకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పి వాళ్ళ మాటలు చెప్తే కూడా అప్పుడు సార్ పట్టించుకోలేదు ఆ రోజు మనం నెల నెల పాపులేట్ చేసి పచ్చిపెట్టినట్టయితే ఆమెకు అసలు ఈరోజు బీజేపీలో స్థానం కూడా దొరికింది కాదు ఇలా జీవనేని ఫోటో పట్టుకొని ఆమె రోజు దండ పెట్టాలి ఇలా బీజేపీలో ఆ పొజిషన్ వచ్చిందంటే ఆమె మంచిగా నాన్ కరప్టివ్ చైర్మన్ కూడా వాళ్ళు గుర్తించారు ఆమె ఏం మాట్లాడుతుంది పసుపు బోర్డు తీసుకొచ్చారు అట పస్సు బోర్డు మీద లేదు పేర్లేదు పే ఊళ్ళో పెడతారో తెలియదు ఎక్కడ పడుతుంది కదా ఒక ఐదు అమ్మే బోర్డు వచ్చేసేటప్పుడు రేట్ రేట్ వచ్చి రేటు గురించి మాట్లాడుతుంది గత సంవత్సరం అడ్డగా అడ్డ అడ్డగో ధర తక్కువ ధరలకు అమ్ముకొని ఈసారి రైతులు ఎవరు కూడా పసుపు వేయలేదు ఈసారి పసుపు తక్కువ పడింది కాబట్టి రేటు పెరిగింది దాన్ని కూడా వాళ్ళే గొప్పతరమే చెప్తుంది ఇంకా అభివృద్ధి గురించి మాట్లాడుతుంది నలభై సంవత్సరాల అభివృద్ధి జీవన్రెడ్డి గారు రాజకీయాల్లో వచ్చినా నువ్వు ఎక్కువ నావమ్మా పంతొమ్మిది వందల ఎనభై మూడులో మంత్రి అయ్యాడు గ్రామ గ్రామం రాబారాల్లో కరెంటు కూడా లేదు అలాంటి రోజుల్లో కరెంటు తీసుకొచ్చారు కలుగుతాయి దరికేదా మీరు మీ మీ అత్త మీ తల్లిగారు వెనకటూరు ఏమో అనుకుంటా చిన్న కొట్టు పెట్టడం ఆ బిడ్జ్ కాడది అనగా కూరన్నాను ఈ బ్రిడ్జ్ ఎప్పుడు కట్టారు ఎవరు కట్టించారు ఆ బ్రిడ్జ్ ధర్మానం అంటే పోవాలంటే ఆ వాగులకెళ్ళి ఇటు ఇటోలు పోయి ఆ బ్రిడ్జు జీవనసా కట్టి చుట్టా ఇప్పుడు అయింది దగ్గర కావాల్సిన బస్ డీపా కొట్లోకి పోయింది దగ్గర బస్ డీపా తీసుకొచ్చిండు కాలేజీ తీసుకొచ్చిండు జేటీ కళాశాల హైదరాబాద్లో ఎవరంటే మళ్ళీ జైతాన్ని తీసుకొచ్చా గల తరు దక్కింది ఎన్నో ప్రతి అభిన ఇవాళ గ్రామ గ్రామాన అయినా అంటే అయినాయంటే ఆరోగ్యం ఉన్నప్పుడు గడుబెట్టు కాదా ఇవన్నీ గడపడతారు ఎవరికి ఏం అభివృద్ధి చేసేటట్టారు ఇలాంటి పంటలు ఇప్పటికీ ఉమ్మడి డిగ్రీ కర్ర తగలేదు సిబ్ చేయడం అడుగునీ ఎంపీని ఏం చేసి ఉండవు వాళ్ళ నాన్న కూడా అంటాము మంత్రులు ఉన్నాడు వాళ్ళు కూడా రాయకుండా కుటుంబం అని చెప్పుకుంటారు కదా ఏం చేశారు అడగండి ఉంగర్చి నీరు గెలా చాలేదు నిజామాబాద్లో ఇప్పటికైనా గౌరవంగా మాట్లాడకపోతే మేము కూడా ఇప్పటికీ ఇప్పటిదాకా ఒక స్త్రీ అని గౌరవంగా మేము ఇప్పటిదాకా మాట్లాడలేదు కానీ ఇప్పటికెళ్ళి ఓతం లేదు ఈ నెల ఎన్నికల కూడా కాగానే నీ అవన్నీ బండారం అయితే మాది ప్రభుత్వం వచ్చింది అప్పుడు ప్రభుత్వం అని తొక్కి పెట్టింది ఇచ్చిన ఏ కూడా మొత్తం ఎంక్వైరీ చేయించి మొత్తం ఈ సందర్భంగా థ్యాంక్ యూ నిన్న మున్సిపల్ మాజీ చైర్మన్ గారు మాట్లాడిన తీరును గౌరవ ఎమ్మెల్సీ అన్న జీవన్ రెడ్డి గారిని విమర్శించిన తీరును మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా నిజంగా కూడా మా చిట్టి చెల్లెలు మా చిట్టి చెల్లెలు ఇప్పుడిప్పుడే ఎప్పుడు అడుగులు వేస్తూ రాజకీయాలకు వచ్చి ఏదో అద్భుతంగా టికెట్ తెచ్చుకొని వారి ఆ ఫ్లోలో ఏదో ఓట్లు వచ్చిన సందర్భంగా వాళ్ళ విర్రహిగుతూ తనకి ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ ఊని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాను వారు మాట్లాడుతూ ఏదైతే ధరంపూరి అరవింద్ గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి సమయం మనందరికి తెలిసిందే అరవింద్ గారు స్వయంగా భారత ప్రధానమంత్రి గారు వచ్చిన సమయంలో దేశవ్యాప్తంగా అరవై ఆరు షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించిన ఘనత బోడీకి దొక్కిందని చెప్పిన సందర్భం చెప్పిన సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను నేను అంటా ఉన్నాను ధరంపూరి అరవింద్ గారికి నేను అంటా ఉన్నాను భోగస్రానికి ప్రశ్నిస్తూ ఉన్నాను షుగర్ ఫ్యాక్టరీ ఎన్ఎస్ఎఫ్ ఎందుకు తెరిపియలేదు ముత్తంపేట షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు తెరిపించలేదు ఒకవేళ పోయిన గత గత ఎన్నికల్లో నా ఎంపీ గారి ఉన్నటువంటి ఎంపీ గారికి కల్పిస్తే కేవలం ఐదు రోజుల్లోనే షుగర్ ఫ్యాక్టరీ ఎన్ఎస్ఎఫ్ కానీ ముత్యం షుగర్ ఫ్యాక్టరీ కానీ తెరిపిస్తానని సంఘటన గుర్తు చేస్తా ఉన్నాను మరి ఐదు సంవత్సరాలుగా మీరు ఎందుకు తీర్పి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉన్నది ఈరోజు కూడా దేశంలో ఆడవారు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గొంతెచ్చి ఖండించలేనటువంటి దుర్మార్గ పరిస్థితి నీదమ్మా దయచేసి మీరా జీవన్ రెడ్డి గారి నుంచి విమర్శించేది జీవన్ రెడ్డి గారిని విమర్శించేది మీద మీరు జీవన్ రెడ్డి గారు రాజకీయాలకు వచ్చినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను జీవన్ రెడ్డి గారు వచ్చేటువంటి సమయంలో ఇక్కడికి సమితి ప్రెసిడెంట్ గారు వచ్చిన సమయంలో కూడా ఈ జగిత్యాల నియోజకవర్గం అంతా కూడా ఒక ఎడారిగా ఉండేటువంటి పరిస్థితి ఒక ఆదిలాబాద్ జిల్లా మారువర్పులు ఏ విధంగా అడిగి ఉండేటట్టు పరిస్థితి ఈ జగిత్యాల గుర్తి బల్ జీవన్ రెడ్డి గారు స్టాండ్ తెచ్చిన జీవన్ రెడ్డి గారు జూనియర్ కాలేజ్ తెచ్చిన జీవన్ రెడ్డి గారు తర్వాత డిగ్రీ కాలేజ్ జీవన్ రెడ్డి గారు మామిడి మార్కెట్ తెచ్చిన జీవన్ రెడ్డి గారు జేఎన్టీ కళాశాల తెచ్చిన జీవన్ రెడ్డి గారు హాస్పిటల్ తెచ్చిన జీవన్ రెడ్డి గారు రోడ్డు గడప చేసిన జీవన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో కరెంటు పోవద్దు అనేటువంటి ఉద్దేశంతో నలభై ఎనిమిది కూడా ట్రాన్స్ఫర్ నిర్మించింది జీవన్ రెడ్డి గారు ఇన్ని కార్యక్రమాలు చేస్తే మీరు ఏం చేసిన ప్రశ్నిస్తా ఉన్నారు అంటే అమ్మా దయచేసి మరి కన్నులు చూడలేటువంటి వారు మీరు కాబట్టి దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీ సోదరుగా రిక్వెస్ట్ చేస్తున్నా దయచేసి మీరు పోయి ఒక కంటి మంచి కంటి డాక్టర్ చూపించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ రానున్నటువంటి రోజుల్లో కూడా దయచేసి ఈ రకమైన మాటలు మాట్లాడద్దు అని చెప్పి తెలియజేస్తూ ఒకవేళ ఇదే విధంగా మీరు మాట్లాడితే తప్పకుండా చర్యకు ప్రతి చర్య ఉంటే గృహం నందు సమావేశంలో కూడా నిన్న ఏదైతే మాజీ చైర్మన్ గారు భోగ శ్రావణి గారు మా నాయకులు సుదీర్ఘ రాజకీయ జీవితము అనుభవం ఉన్న నాయకులు జీవన్ గారి మీద మాట్లాడినాడో నూటికి నూరు శాతం దాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం మేడం గారు మీరు మూడు సంవత్సరాలు కౌన్సిల్గా గెలిచి చైర్మన్ పదవిని మూడు సంవత్సరాలు అనుభవించిన్నారు రెండు సార్లు ఏసీబీ రైడ్ రెండు రెండుసార్లు మూడు సార్లు ఏసీబీ రైడ్ చేసి మీ చరిత్ర ఏందో ఇక్కడ కాదు తెలంగాణ యావత్ తెలంగాణలో కూడా మొత్తం భోగసరావే మేడం గారి మీద జరిగిన ఏసీబీ దాడిని మొత్తం జగించాలా కాదు తెలంగాణ ప్రాంతం అంతా అవిష్ఠపోయింది అది అందరికీ తెలుసు మున్సిపాలిటీ లోపల వచ్చే ఇన్కమ్ లోపట చారణ మీ జయించాల ప్రజలకు నెలా నెల కౌన్సిల్ లోపల జరుగుతున్న విషయం లోపల ప్రతి మీటింగ్ లోపల భోగ గారు చేస్తున్న అన్యాయాల మీద ఆమె చేస్తున్న ఫ్రాడింగ్ మీద ప్రతి నెలా నెల మున్సిపల్ కౌన్సిల్ లోపల మాట్లాడితే నవ్వుకుంటే చిరునవ్వు నవ్వుతుంది అండి ఏం జవాబిచ్చు చాదరాదా లేదు పీపీ కిట్లు ఏదైతే కరోనా పీరియడ్ లోపల పీపీ కిట్లు పర్చేసింగ్ చేస్తే రెండు వందల యాభై రూపాయల ఖర్చే పీపీ కిట్టును టిఆర్ఎస్ బొడ్డ జగదీష్ ఇద్దరం కలిసి షాప్ ఎంకర్ చేస్తే రెండు వందల యాభై ఉన్న పీపీ కిట్టు మూడు వందలు పర్చేస్ చేస్తే ఆరు లక్షల దోపిడీ చేసింది పీపీ కిట్లలో కూడా కోవిడ్ పీరియడ్ లోపల ఆరు లక్షల రూపాయలు ప్రాడు చేసినాం నీ చరిత్ర చెప్పుకుంటా పోతే మీరు ఒక ఆడబిడ్డ మాకు అక్కలన్నరు చెల్లెని ఉన్నారు కానీ విమర్శించడానికి వరకు నీకు స్థాయి లేదు కావచ్చు కానీ మాకు స్థాయి ఉంది మా నాయకులను విమర్శించే ముందు జాగ్రత్తగా ఉండు ఏదో ఎంపీ ఎమ్మెల్యే టికెట్ వచ్చింది సంతోషం ఏమో వీళ్ళే ఆట హైదరాబాద్ ఏమో కొన్నమాట ఇక అవన్నీ చెప్పుకుంటా పోతే మంచిగా ఉండదు చెప్తాను అని ఇంకోసారి జీవన్రెడ్డి గారి మీద ఏం నువ్వు పోని పోతే నీ ఇంటి ముంగట భవన్ పక్క పుట్ట డ్రైన్ కట్టుకున్నావు దాని మీద సాపదవుతూ లేచినావా బాలిసులు అవుతూ వేసినావా మరి జైతాలు అంత డేయవా మూడు సంవత్సరాలు చైర్మన్గా అనుభవించినావు మీ ఎమ్మెల్యే గారే మిమ్మల్ని చూగొట్టి నేను పార్టీలోకి వెళ్ళి నువ్వు చేసే అన్యాయం అక్రాల మీద ఇవన్నీ చెప్పుకుంటా పోతే సమయం బాగా కావాలి అందుకని చెప్పి మళ్ళీ సమయం వచ్చినప్పుడు మీరు ఎట్లా స్పందిస్తారు మీకు కౌంటర్ ఇంకొకసారి చెప్తానా నూటికి నూరు శాతం ఎదురికి దాడి చేస్తామని చెప్తాను ఇంకోసారి మా సార్ మీద మాట్లాడినట్టుంటే కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు చేసిన విమర్శ ఒకటి రెండు మూడు ఎంచుకుంటే పేపర్లని ఇద్దామని అనుకున్నాం కానీ ఎందుకన్నా మా భూషణ్ గారు ఏమన్నారంటే వద్దు సమయం ఏముంది ఎలక్షన్ ఉంది తర్వాత మాట్లాడదాం మీ మీద ప్రతి మీటింగ్లో మాట్లాడదాం అనుకుంటున్నాం కానీ మా పాస్ వద్దా అంటుండు వద్దే ఒక ఆడబిడ్డ నీట్లో ఆడబిడ్డ ఉంది నాంట్ల ఆడబిడ్ ఉంది ఆడబిడ్డ మీద మాట్లాడు వద్దు అని చెప్పి మా నాయకులు జీవన్ గారు అంటున్నారు కాబట్టి ఒప్పబడుతున్నాం కానీ కానీ మీద నోరిప్పినాం అనుకో నీకు ఒక్క ఓటు కూడా రాదు జైతల్లు కూడా గ్రామంలో కూడా అనుకుంటున్నాం కానీ ఇక ఇంకా గవే ఎన్నికలు అయిపోయినాయి ఇక గాడికే నువ్వు మూసుకోవాలి మళ్ళీ తలుపులు తీసుకు లేదు నువ్వు తలుపులు మూసుకుంటే చెప్తాను నిన్న గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది జీవన్ రెడ్డి గారి గురించి నిజంగా జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ఎందుకంటే నీకు అంటున్నాం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది గౌరవంగా మాట్లాడుతుంది నువ్వు మాట్లాడే మాట్లాడకు నువ్వని మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది జీవన్ రెడ్డి గారు చే ఆరోగ్య మినిస్టర్గా ఉన్నప్పుడు ఏం చేశారంటారు మీ అమ్మ నాన్నలను అడుగు ఎందుకంటే మీ అమ్మ నాన్నలను పెద్దపల్లి నుంచి కరీంనగర్ వరకు జగి కరీంనగర్ నుంచి హైదరాబాద్కి రోడ్ వేసింది కూడా జీవన్ రెడ్డి గారే ఆ రోడ్ల మీద కూడా తిరిగి నువ్వు పెరిగినావమ్మా ఇప్పుడు జగిత్యాలకు వచ్చి ఇవన్నీ మర్చిపోయినవచ్చు ఒకసారి నీ అడిగి నడిగిలా దొరికే ఇలాంటివి ఎందుకంటే గుహులో చూసి మాట్లాడే మనిషివి నువ్వు నటన మాత్రమే నీది నటన అనేది సినిమా రాజకీయంలో కాదు నిన్న మాట్లాడేది కాడి గారు ఏ ఒక్క నలభై సందలు ఏ ఒక్కడన్నా చెప్పండి ఒక్కటి కాదు చెప్పుకుంటూ పోతే నలభై రోజులు అనేవి సరిపోదు నలభై రోజులు కూడా సరిపోదు అలాంటి సేవ చేయదు ఎందుకంటే ఆర్ఎ మినిస్టర్గా ఉన్నప్పుడు కా గ్రామ గ్రామాన రోడ్లు వేయడమే కాదు ప్రతి ఒక్క కమ్మ తులివెందలకు పోటీగా చేయడం జరిగింది జేఎంటూ తీసుకొచ్చారు అదేవిధంగా విశ్వవిద్యాలయం తీసుకొచ్చారు అయ్యి అంటే విద్యార్థుల కొరకు ఎన్ని చేశారు నా సెంటరే కాకుండా జేఎంటూ తీసుకొచ్చారు విశ్వవిద్యాలయం తీసుకొచ్చారు అన్ని తీసుకొచ్చారు అదే అదేవిధంగా రైతులకు అనేది కూడా ఐకేపీ సెంటర్స్ అనేటిది కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినవే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు అన్యాయం అన్యాయం జరగకూడదని ఐకే ఐకేపీ సెంటర్ తీసుకొచ్చారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మాత్రమే రుణమాఫీ అనేది ఏకకాలంలో రుణమాఫీ అనేది తీసుకురావడం జరిగింది ఇవన్నీ గమనించాల్సిందిగా కోరుకుంటున్నాం మీ మోడీ గారు ఏం చేశారు రుణమాఫీ చేస్తే రైతులు బద్దకస్తులు వైతనా మీ అదా అదే అంబానీ అదానీకి లక్షల కోట్లు మాఫీ చేయొచ్చు లక్ష రూపాయలు మాఫీ చేసేందుకు మాత్రం రైతులకు చేయలేని పరిస్థితుల్లో మోడీ గారు ఉన్నారు మీరు మాట్లాడాల్సి వచ్చింది అదేవిధంగా మొన్న మోడీ గారు జగిత్యాలకు రావడం జరిగింది ఎక్కడికైనా ఎవరైనా పెద్దవాళ్ళు ఎంపీ మినిస్టర్లు కానివ్వండి అదేవిధంగా సీఎంలు పిఎంలు వచ్చినప్పుడు అక్కడ ఉన్న పరిస్థితులకు మాట్లాడతారు మీ పిఎం గారు ఏం మాట్లాడారని మోడీ గారు వచ్చినప్పుడు జగిత్యాల గురించి ఒక్క మాట మాట్లాడలేదు జగిత్యాలకు చెరుకు చెరుకు ఫ్యాక్టరీ తీసుకొస్తా అన్నారు చెరుకు ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తున్నారు కానీ అని కానీ పసుపుర ఫ్యాక్టరీ గురించి కానీ ఒక్క మాట మాట్లాడే లేదు అంటే మీకు ఆ మాట్లాడించాల్సింది మాట్లాడించాల్సింది కదా నాలుగు ఏడు నియోజకవర్గాలకు ఒక మీటింగ్ పెట్టారు రెండు నియోజకవర్గాలు కరీంనగర్ జగిత్యాలు పెద్దపల్లి అన్నిటి కలిపి పెట్టిన ఒక్క మాట కూడా ఈ మూడు పార్లమెంటరీ నియోజక నియోజకవర్గాలకు సంబంధించి ఒక్క మాట మాట్లాడకుండా వెళ్ళారు అదే విధంగా పసుపు బోర్డు పెట్టామని చెప్పి గజిట్ చూపెడుతున్నారు గజిట్ చిత్తు పేపర్లతో సమానం ఎందుకంటే ఒక పేపర్ అనేది తెచ్చినప్పుడు అదే ఇప్పుడు మొన్న ఏదైతే అమౌంట్ పెట్టినరో బడ్జెట్లో పెట్టిండ్రో ఆ బడ్జెట్ లో ఒక పైసా లేదు విధంగా పసుపు బోర్డు ఎక్కడ పెడుతున్నామని నీకు గాని మీ అరవిందన్న కానీ తెలుసు ఒకసారి చెప్పాల్సిందిగా ప్రజలకు చెప్పాల్సిందే కోరుకుంటున్నాము ఎలక్షన్స్ అన్ని మేము చేసాం మేము చైర్మన్గా ఉన్నప్పుడు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మొత్తం చేయడం జరిగింది అప్పుడు ఎలక్షన్స్లలో ఏ విధంగా జీవనకు పేరు వస్తుందా అని చెప్పి పక్కన పెట్టడం జరిగింది నువ్వు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వస్తే కాంగ్రెస్ పార్టీ ఉన్నదని చెప్పి పక్కన పెట్టి టిఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే చేస్తామని వెంటీన్లో లో గెలుపొందడం జరిగింది నువ్వు చైర్మన్ కావడం జరిగింది చైర్మన్ అయిన తర్వాత కూడా మూడు సంవత్సరాలకు రెండు సంవత్సరాల తర్వాత తేవడం జరిగింది తెచ్చి ఏం చేసినావమ్మా అన్ని అన్ని పక్కన జరపలేదు ఓన్లీ ప్రభుత్వ వాటిని మాత్రమే పక్కన జరిపావు దానికి సంబంధించి టీడీపీ టీడీపీ అని ఒకటి జీఓ తీసుకొచ్చినావు దానికి కూడా ఫండ్ లేదు దేనికి కూడా ఏం చేయలేని అసమర్థ పాల వివల్గా చేసినావు ఇప్పటిదాకా చూస్తున్నారు నిజంగా అరవై ఏళ్ళ మున్సిపాలిటీలో ఏదైతే ఏసీపీ జరిగినా నీ కాలంలో జరిగినాయి అవన్నీ గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నావు అదేవిధంగా నువ్వు మున్న ఇప్పుడు మాట్లాడుతున్న జీవనరెడ్డి గారి మీద కానీ ఇప్పుడు పిఎఫ్ఐ వచ్చే రావడానికి కారణము తీవ్రవాదులు రావడానికి కారణము జీవనరెడ్డి అని మాట్లాడుతున్నావు ఇవన్నీ నిరూపించకపోతే నీ మీద నిజంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నాము అదేవిధంగా ఈరోజు మరి మరోసారి పెద్ద అంటే జీవనన్న గారు స్టేట్ లీడరే కాదు ఉమ్మడి జిల్లాలో ఉన్న ఒక తెలిసిన వ్యక్తిని మాట్లాడినట్టే నీకు పబ్లిసిటీ వస్తుందని కానీ మరోసారి మాట్లాడినట్లయితే కాంగ్రెస్ పార్టీ ఉకోదని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ కూడా నిన్న మాట్లాడిన ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఒకటే ఒకటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా సూటిగా పార్లమెంట్ అభ్యర్థి అరవింద్ గారికి ఒకటే సూటిగా కూడా ప్రశ్నలు కదా ముఖ్యమంత్రి కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్ర దేశంలో పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది ఏదైతే నిజామాబాద్ పార్లమెంటు రైతాంగానికి ప్రధానమైన సమస్య షుగర్ కర్మాగారం ఫ్యాక్టరీ తిరిగి తెరిపించడము పశుబోలు ఏర్పాటు చేయడం ఒక ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒక పార్లమెంట్ సభ్యుడికి ఐదు సంవత్సరాలు ప్రజలు అవకాశం ఇచ్చి కేంద్రంలో వారి పార్టీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉంటే ఐదు సంవత్సరాల లోపట నువ్వు ఇచ్చిన మాట అమలు చేసి ప్రజలకు ఫలాలు అందించే విధంగా నిర్ణయాలు జరగకపోక కాగితాలు పట్టుకొచ్చి కాగిదాలు చూపెట్టుకుంటా ఎన్నికలు అంటే ఇంత గంట చాతగాని పార్లమెంట్ సభ్యులు ఎవరు రాజకీయ పరంగా ఒక కోణం నుంచి జీవన్ రెడ్డి గారు పెట్టాలని ఆలోచన పరంగా అరవింద్ గారు మాట్లాడుతున్నా మన ఒక వారం రోజుల కింద వచ్చినటువంటి జగిత్యాలి దేశంలో అన్ని వర్గాలకు అట్టడుగు వర్గాలకు అన్ని వర్గాలకు అండగా ఉండేది జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ఆరు పర్యాప్తు శాసనసభ్యుడిగా రెండు పదిహేను మంత్రిగా కేంద్ర పార్టీ నిర్మించిన పార్లమెంట్ సభ్యుడు అన్ని వర్గాలకు అండగా ఉండేటువంటి నిర్ణయంతో ఎవరి కష్టం వచ్చినా ముందున్న పడినటువంటి నాయకుడు జీవారెడ్డి గారు పట్టుకొని ఒక పార్లమెంట్ సభ్యుడు ఒక వర్గానికి ఇచ్చపరిచే విధంగా ప్రాతినిధ్యం ఒక వర్గాన్ని ప్రాతినిధ్యం ఇస్తున్నామని మాట్లాడాలని తీవ్రంగా ఖండిస్తున్నాం జిల్లాలో ఎస్ఆర్ఎస్పి ఏదైతే స్థలంలో రామాలయాన్ని కట్టించి కళ్యాణ మండపాన్ని కట్టించింది రాముడు కళ్యాణ మండపాన్ని కట్టించింది జీవన్ రెడ్డి గారి కాదా ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం కానీ ఈ జగితాలు ఆంజనేయ స్వామి దేవాలయం కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తమిళవాడ రాజరాజేశ్వర స్వామి కానీ కొండగట్టు ఆంజనేయ స్వామి నిధులు తీసుకొచ్చే విషయంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక హిందూ బిడ్డగా పెద్దలు జీవన్ రెడ్డి గారు సతీమణి తల్లి నిత్యం పూజలు చేస్తాం అమ్మవారి గారు తల్లిదారు కూర్చొని దేవుని దారు మేమందరం పొద్దున దేవుని దారి అర్థగంట కూర్చొని పూజలు చేస్తాం ఒక రాజకీయ పరంగా ఒక కష్టం వచ్చిన ఒక వర్గాన్ని ప్రాతినిధ్యంగా మాట్లాడినంత మాత్రం అన్న విషయంలో విషయం ఏమని అడగాలి నేను ఐదు సంవత్సరాల నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా నేను పశువు బోర్డు తీసుకొచ్చిన పశు బోర్డు ఫలాలు ప్రజలకు అందుతున్నాయి రైతులకు అందుతున్నాయి నేను కేంద్రంలో నరేంద్ర మోడీ ఒప్పించి షుగర్ ఫ్యాక్టరీ తెరిపించిన ఇక చిక్ ప్యాడ్ తెలిపే దాని ఫలాలు రైతులకు అందుతున్నాయి ఈరోజు రైతాంగానికి సంబంధించినటువంటి మత ధర దేశంలో భారతదేశంలో రైతాంగం అంతా వేలాది మంది ఢిల్లీ పర్యావరణ నిరాశ చనిపోతే నల్ల చట్టాలు తీసుకొస్తే నల్ల చట్టాలను వ్యతిరేకించకుండా ఎక్కువ రోజు కూడా ఉండి ఈ మోడీ చేసిన నిర్వాహకుని ప్రధాన మోడీ ఎంతమంది మీ వేల మంది రైతులు చనిపోయిన రైతుల మీద మీ మంత్రి బీజేపీ మంత్రి జీవెక్కిచ్చిందండి ర్యాలీ జరుగుతుంది అది వాస్తవాలు కాదా అదేమండీ జీవన్ రెడ్డి గారు ఏమనంటే జీవన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నామండి మీరు ఇక్కడికి వెళ్ళి మీ తండ్రి మీ డి శ్రీనివాస్ గారు కోరుగు పార్లమెంట్ సభ్యులు అయినాము ఏం చేసినావు చెప్పు మేము కూడా ఇరవై సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్నాం ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారులు కూర్చొని నాలుగు నెలలప్పుడు ఏం పనులు చేసినామో ఏ పనులు చేసినామో గర్వంగా చెప్పాల్తుంది అట్లా నువ్వు ఐదు సంవత్సరాలు దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి నువ్వు ఏం మేలు చేసినావు ఈ ప్రాంత రైతాంగానికి ఏమి చేసినావు నిరుద్యోగ యువకులకి ఏం చేసినావు దళితులకు ఏం చేసినావు అదేవిధంగా ఈ పీసీలకు ఏం చేసినవు మైనార్టీలకు ఏం చేసినావు మిషన్ సోదరులకు ఏం చేసినావు ఏం చేసినావు అది చెప్పున్నా ఆయన ఏదైనా మంచి చేస్తావు మంచి చెప్పు నువ్వు స్వీకరిస్తాం ఎట్లా పడతది పెద్దలతో ఎన్నుకోబడ పార్లమెంట్ సభ్యుడిగా ఉంది నువ్వు మాట్లాడే తీరు ఎట్లుండేది నువ్వు తండ్రి వయసు తండ్రి గారు సమకాలీగా పనిచేసిన జీవన్ రెడ్డి గారు మాట్లాడుకో నువ్వే అన్నావు కదా నా తండ్రి లాంటి అని అనేక సందర్భంలో మాట్లాడు ఇలా పార్లమెంట్ సభ్యుడు పెద్దలు జీవన్ రెడ్డి గారి పేరు అనౌన్స్మెంట్ అయిన తిరగాతే ఇక ఏదో ఇష్టం ఆ మన ఏదో విధంగా ఆలోచన పరంగా ఏదో అయిపోయింది గతంలో నా చేతులకు జారిపోయింది నిజామాబాద్ పార్లమెంట్ రైతాంగం అంతా కూడా జీవన్ రెడ్డి గారి పక్షాన ఉంటారు రైతులంతా కూడా అండగా ఉంటారు అన్ని వర్గాల ప్రజలైనా అండగా ఉంటారు నా యొక్క నా ఓటు అనేది ఖాయమనే ఆలోచనతో ఇష్టాను సరంగా ఏది వరద మాట్లాడుతున్నా కదా ఇప్పటికైనా ఛాలెంజ్ ఇస్తున్న దమ్ము ధైర్యం ఉంటే పార్లమెంట్ నోటిఫికేషన్ కాలేదు మొన్ననే నీ ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిండు మొన్న జీవితాలు ఇంత పెద్ద పట్టణానికి వచ్చిండు ఈ ప్రజా రైతుల గురించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం గురించి మేలు జరిగే ఒక మంచి మాట చెప్పిందా మరి ఇప్పుడే మాజీ మంత్రి ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తుంది కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడి మీ అందరూ తెలుసు మా పాతిక మిత్రులందరికీ పడ్డ పొలాలందరినీ కూడా నష్టపోయింది పదివేల రూపాయలు అకౌంట్లో జమ చేస్తాను ఏ ఒక్క రైతు అకౌంట్ పదివేల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జమ చేసిడా మిల్లర్లు వడ్ల కొనుగోలు సెంటర్ కాడ కటింగ్ పెట్టి మిల్లర్లు రైతులను కింటాలు పది కిలోలు పన్నెండు కిలోలు కటింగ్ పెడితే దాని మీద జీవన్ రెడ్డి గారు పై రైతుల పక్షాన ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాస్తే జవాబు అయ్యారు అప్పుడున్న ముఖ్యమంత్రి అప్పుడున్న కలెక్టర్ దాని మీద చర్య తీసుకోడు చర్య తీసుకోడు అప్పుడు అప్పుడు మంత్రిగా ఇచ్చిన గోపురేషన్ మాట్లాడు ఉంటాడు పలకడు అమాయక కమలాసన్ ఆయన లోపల ఒక ఇష్యూలు ఉంటాడు బయట ఒక ఇష్యూలు ఉంటాడు నిన్న ముప్పై ఒక గంటలు నన్ను దిక్ష చేసిన నేను చెప్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ప్రజలకు ప్రజ దయత్తు లక్ష్మణశ్వరు శాసన శాసనసభ్యుడిగా నేను చెప్తున్నా చాలేజ్ చెప్తున్నా పార్లమెంట్ సభ్యుడు అరవింద్ చెప్తున్నా నేను రేపు రాబోయే కాలంలో నిజామాబాద్ ప్రజ ప్రజలు చల్లగా చూసి దేవుడు ఆశీర్వదించి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఈ నిజామాబాద్ రైతాంగానికి అండగా ఉండి మేలు చేసే కార్యక్రమంలో కూడా దేశంలో కీలకంగా ఉండే నాయకుడు ఇద్దరు జీవన్ రెడ్డి గారు తెలియజేస్తుంది ఉదయం నుంచి పాతికే మిత్రులందరూ సాక్షి చెప్తున్నారు ఉదయం ఏడున్నరకుండా ప్రతి వాళ్ళకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నాయకులు వస్తే నాయకులు పక్కకుండా మంటాడు ప్రజలు మాట్లాడమంటాడు జీవన్ రెడ్డి గారు మాలాంటి ఒక సామాన్య కార్యకర్తలు స్థాయికి వచ్చిన ఒక ఎమ్మెల్యే ఎవరి వల్ల దళిత వర్గం నిజంగా ఉండండి అండి మా ఫాదర్ సింగంలో కార్మికుడు నెల జీతం వస్తే బతకె కుటుంబం నాది ఇవాళ జిల్లాకు జిల్లా పరిషత్ చైర్మన్ చేసి మూడు సార్లు జాతీయ పార్టీ కట్టిందని మన గెలిపించింది జీవో గారు మీరేం చేసిండీ అవి ఏం చేసిండీ పాప మా చెల్లెకి ఏం తెలియదు పాపం ఫెయిల్ పడుతుంది మాట్లాడుతుంది మీరు మాట్లాడేందుకంటే మా మా కాంగ్రెస్ పార్టీ మాట్లాడి ఆ విషయం ఉంది నేను రెండే విషయాలుగా కట్టుబడిన పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ రైతాంగానికి ఏం చేసింది పశువులు ఎందుకు తీసుకురాలేదు షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు తెలిపేయలేదు రైతులకు మద్దతు ధర ఎందుకు ఇవ్వలేదు మాజీ ముఖ్యమంత్రి పదివేల రూపాయలు అకౌంట్ ఓపెన్ చేస్తారు రైతులకు రుణమాఫీ చేస్తా అన్నాడు ఏ ఒక్క రైతు చనిపోతే పది సమాజం రాజ్యం వెళ్ళిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ ఒక్క రైతు చనిపోతే రైతు కుటుంబం దగ్గరకు వచ్చి వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఇవ్వాలని పరామర్శించిందండి ఇలా ఎన్నికలు వస్తున్నాయి బీఆర్ఎస్ పార్టీ గల్లతో అయితే అని ఒక దిక్కు ఇవాళ ఇట్లా ఓటమి ఖచ్చితంగా నిజామాబాద్ పార్లమెంటు ప్రజలంతా కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారి పక్షాన ఉంటారని భయంతో ఏది వడిత మాట్లాడుతుంటే అరవింద్ అంటే నాకు కూడా నూరు అరవింద్ గారు మీకంటే ఎక్కువ మాట్లాడుతాం కానీ పద్దెనిమిది సంవత్సరాలు మాకు నేర్పేరే మా సోనియా గాంధీ గారు మా రాహుల్ గాంధీ గారు మా పెద్ద రేవంత్ రెడ్డి గారు శ్రీధర్ శ్రీధర్బాబు గారు ఆ మర్యాద మామూలు అలాంటి అమర్యాద మాట్లాడే పద్ధతి మాకు నేర్పేరే మా పున్న ప్రభాకర్ గౌడ్ గారు మేము ఎందుకు మనం అంటే రేపు రేపు జార జరగ ఎన్నికల్లో పట పది సంవత్సరాలు రాజ్యం ఇం కేంద్రంలో రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు రాజ్యం ఇంట్లో మీరు ఏం చేసిందో చెప్పండి మేము నాలుగు నెలలోపట కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మా పార్టీ మిక్స్ సాక్ష్యం మిత్రులే సాక్ష్యం మహిళలకు ఉచిత బస్ సౌకర్యం రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా కరెంట్ ఇవ్వడం గ్యాస్ సబ్సిడీ ఇవ్వడం పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేయడం ఇలా చూడండి మీరు రాష్ట్రంలో జిల్లా కలెక్టరేట్లో కానీ రాష్ట్రంలో చూడండి అధికారులు స్వేచ్ఛగా పనిచేస్తున్నారండి ఆ బాధ్య మిత్రులు మనవి చేసుకుంటున్నారు విత్తుగా ఎంత స్వేచ్ఛగా ఇలా అధికారులు జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా పోలీసు యంత్రాంగం ఎంత స్వేచ్ఛగా పనిచేసుకుంటున్నారండి రేపు వడ్ల కొనుగోలు సంటర్లు జరుగుతున్నాయండి ఏ వడ్ల కొనుగోలు సంటర్ కాడ ఏ ఒక్క రైతు యొక్క కటింగ్ లేకుండా తప్ప తాలు లేకుండా ప్రభుత్వ నిబంధన రంగంగా మద్దతు కనిపించే బాధ్యత జీవన్ రెడ్డి గారి బాబు గారి ప్రభాకర్ గారి అందిస్తున్న ప్రభుత్వ రాబోయే కాలంలో మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీ పథకాలు అమలు చేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఓట్లు అడుగుతాం తప్ప మాట దాటే మేము మాటనే కట్టుబడి ఉంటామనే విషయాన్ని కూడా మరి చేసుకుంటాం దయచేసి నిజామాబాద్ పార్లమెంటు ప్రజలందరూ కూడా ఒక దళిత వర్గం ఇంద్రవాడిగా పొద్దున చేస్తే కాకంటే దేవుని పెట్టుకో ఇల్లుగా చెప్తున్నా దండం పెట్టి ఒక్కసారి జీవన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి జీవన్ రెడ్డి గారికి ఒక్కసారి దయదర్చి చేసిన చేస్తున్న ఓటు ఇచ్చి ఆశీర్వదించండి ఈ చిన్న చిన్న ఈ అనుభవం లేని ఆలోచన లేని ఈ నాయకుల మాట నమ్మకు దయచేసి ఎందుకంటే మీడియా వాళ్ళ చేతి ఉన్నది ఒక్క మాట పదిసార్ల అబద్ధం ఆడితే నిజమైతే అని ఆలోచనతో మాట్లాడుతున్నాను కాబట్టి ఒక్కసారి వ్యక్తిగతమైన జీవితాలు ఆలోచన చేయండి పొద్దున్న డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నాయి ఎంత కష్టపడతారండి ఎంత కష్టపడ్ గుండెమే చేసుకుని జీవితాల ప్రజలు మనం మనం చేసుకుంటున్నాం మిగతా జిల్లా సిప్పుగా దండం పెట్టి అడుగుతున్నా పెద్ద జీవన్ రెడ్డి గారికి ఒక ఆశ అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఎవాగు చెవాకు మాట్లాడే టీఆర్ఎస్ పార్టీ బీజేపీ నాయకులకు ராமய கல காங்கிரஸ் காரிய எத்தர விஷயம்